Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు బత్తాయి ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. హైదరాబాద్ బాటసింగారం మార్కెట్లో ఇంకా హైదరాబాద్ బాటసింగారం మార్కెట్కి ఈరోజు మొత్తం వెహికల్స్ చూసుకుంటే 47 వెహికల్స్ అయితే రావటం జరిగింది. 47 వెహికల్స్ అయితే రావటం జరిగింది హైదరాబాద్ మార్కెట్కి. ఇంకా ధరలు చూసుకుంటే 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల మధ్య అయితే కొనసాగుతున్నాయి టాప్ ధరలు. 10,000 rupees to 20,000 rupees దాకా అయితే ఒక టన్ను బత్తాయి ధర అయితే కొనుగోలు చేస్తున్నారు. 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల మధ్య అయితే మార్కెట్ అనేది జరుగుతుంది హైదరాబాద్ మార్కెట్లో. ఎక్కువగా 15, 16, 17, 18 ఈ ధరలు అయితే ఎక్కువగా కొనసాగుతున్నాయి. ఇంకా అక్కడక్కడ 19, 20,000 రూపాయల వరకు అయితే టన్ను కొనుగోలు చేస్తున్నారు హైదరాబాద్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.